Hello friends, welcome back to our channel. భారతదేశంలో హిందూ దేవాలయాలు ఉండటం సర్వసాధారణం. కానీ భారత్ కాకుండా ప్రపంచంలోనే రెండో అతిపెద్ద హిందూ దేవాలయాన్ని నిర్మించారు. అమెరికాలో రెండో అతిపెద్ద దేవాలయం ఘనంగా ప్రారంభమైంది. గత నెలలో న్యూజెర్సీలోని రాబిన్స్ విల్లే నగరంలో ప్రపంచంలోనే అతిపెద్ద రెండో హిందూ దేవాలయంగా చరిత్ర సృష్టించింది. స్వామినారాయణ్ అక్షర్ధామ్గా పిలుచుకునే ఈ మహామందిరం భక్తుల దర్శనానికి అనుమతించనున్నారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ దేవాలయాన్ని మహంత స్వామి మహారాజ్ మార్గదర్శకత్వంలో నిర్మితమైంది. ఇటలీ, బల్గేరియా నుంచి దిగుమతి చేసుకున్న 4 విభిన్న రకాల పాలరాయి, సున్నపు రాయితో ఈ మందిరాన్ని నిర్మించారు. 126 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించిన ఈ ఆలయ గోడలపై Martin Luther King Junior, Abraham Lincoln లాంటి నాయకుల చిత్రాలతో తీర్చిదిద్దారు. 126 ఎకరాల విస్తీర్ణంలో 42 అడుగుల ఎత్తు, 87 అడుగుల వెడల్పు, 133 అడుగుల పొడవుగా నిర్మించారు. పురాతన హిందూ గ్రంథాల ప్రకారం ఈ ఆలయాన్ని నిర్మించారు. ఆలయ నిర్మాణం 2011 నుంచి 2023 వరకు సుమారు 12 ఏళ్లు పట్టింది. అమెరికా వ్యాప్తంగా 12,000 మందికి పైగా ఈ ఆలయ నిర్మాణంలో పాల్గొన్నారు. ఆలయ నిర్మాణంలో సుమారు 10,000 విగ్రహాలను ఉపయోగించారు. అంతేకాకుండా పురాతన భారతీయ సంస్కృతిని గుర్తు చేస్తూ ఆలయంపై కళారూపాలు చెక్కారు. ఈ ఆలయ నిర్మాణంలో ఒక ప్రధాన మందిరం, 12 ఉప మందిరాలు, 9 శిఖరాలు, 9 పిరమిడ్లు ఉన్నాయి. ఆలయంలో సంప్రదాయ రాతి వాస్తు శిల్పం, అతిపెద్ద దీర్ఘవృత్తాకార గోపురం ఉంది. దీన్ని 1000 సంవత్సరాలు ఉండేలా రూపొందించారు. సున్నపు రాయి, గ్రానైట్, గులాబీ ఇసుక రాయి, పాలరాయి సహా దాదాపు 2 మిలియన్ క్యూబిక్ అడుగుల రాయిని ఆలయ నిర్మాణానికి ఉపయోగించారు. Bharat, Turkey, Greece, Italy, China సహా ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుంచి సేకరించారు. దేవాలయం వద్ద బ్రహ్మకుండని పిలువబడే సంప్రదాయ భారతీయ మెట్ల బావి ప్రపంచవ్యాప్తంగా ఉన్న 300 నీటి వనరుల నుంచి నీటిని కలిగి ఉంది. అలాగే అమెరికాలోని లూయిస్విల్లే నగరంలో సెప్టెంబర్ 3న సనాతన ధర్మ దివస్గా జరుపుకోవాలని ప్రకటించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.